హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. మోహనవాణి ఛానల్ వారు అందిస్తున్న సద్విషయ మణిమాలలో భాగంగా నేటి మణి శ్రీమతి రమా భవానీ వేమరాజు గారు ఆలాపించినటువంటి గణేష మంగళ ఆరతి. దీనికి ముందు ఈ మంగళ ఆరతి ఇవ్వడంలో ఉండే సంకేతం ఏమిటి, అసలు మంగళం అంటే ఏమిటి అనే విషయాలు కొంత మనం ఇక్కడ చర్చించుకుందాం. ఈ శబ్దం హారతి కాదు, ఇది మన వ్యవహారంలో చొచ్చుకుపోయింది. అసలైన సంస్కృత శబ్దం ఆరతి. చూడండి, ఉత్తర హిందుస్థానంలో వెళ్ళినట్లయితే అందరూ కూడా అక్కడ ఆరతి ఆరతి అని అంటుంటారు వాళ్ళు. ఈ హారతి పదం మనకే వచ్చింది, ఎలా వచ్చిందో తెలియదు కానీ, అందుకని మంగళ ఆరతి అనాలి. దీన్నే నీరాజనం అని కూడా అంటారు. అంటే శాంతి ఉదకంతో దేవునికి పట్టే మంగళ ఆరతియే నీరాజనము. ఇది సాక్షాత్తు భగవత్తు తేజో రూపం మంగళ ఆరతి అనేటువంటి అనమాట. అయితే అందరికీ సాధారణంగా వచ్చేటువంటి సందేహం ఏమిటంటే, భగవంతుడికి మనం మంగళం చెప్పడం ఏమిటి, అలాగే భగవంతుడికి మనం జయం చెప్పడం ఏమిటి? చూడండి, జై శ్రీరామ్, జై గణేష్, జై హనుమాన్, జై శ్రీమాత, ఈ విధంగా అంటుంటాం. వాళ్ళు ఎప్పుడు జయస్వరూపులే కదా, వాళ్ళకి మనం జయం చెప్పడం ఏంటి? అలాగే ఎప్పుడు మంగళ స్వరూపులైన వాళ్ళకి మనం మంగళం చెప్పడం ఏంటి అనేటువంటి సందేహం చాలామందికి ఉంది. దీనికి సమాధానంగా నిజమే, ఆ భగవత్ స్వరూపులందరూ కూడా, భగవంతులందరూ, ఆ దేవతలందరూ కూడా ఎప్పుడూ సదా జయస్వరూపులే. అయితే ఈ జీవుడు అంటే మనం, మనలో ఉండేటువంటి ఈ మనస్సు అనేటువంటిది ఆయన్ని జయించలేకపోతుంది. ఆయన మన మనస్సును కూడా జయించలేకపోతున్నాడు పూర్తిగా. ఇంకా మన మనస్సులో ఆ చిత్తశుద్ధి ఏర్పడలేదు. అందుకని మన మనస్సులో చిత్తశుద్ధి పెంపొందించుకుని అప్పుడు ఆ మనోద్వారాలు ఆ భగవానుడికి తెరచి ఉంచినట్లయితే ఆయన ప్రవేశిస్తాడు. ఎందుకంటే చెత్తగా ఉన్న మనసులో ఆయన రాలేడు కదా. అది ఆ చిత్తాన్ని శుద్ధి చేసినట్లయితే ఆ భగవానుడు వస్తాడు. అప్పుడు ఆయన మన మనసును కూడా జయిస్తాడు, మన మనసు ఆయన్ని కూడా ఆ జయస్వరూపంలో లీనం అవుతుంది. అది మనం జై శ్రీరామ్ అని చెప్పడంలో అనమాట. అలాగే ఇక్కడ సదా మంగళస్వరూపుడైనటువంటి ఈ గణపతి, గణపతి అనండి, అమ్మవారినండి, అమ్మవారిని అయితే సర్వమంగళ అంటాం, మంగళస్వరూపుడైనటువంటి గణపతి అనండి, రాముడు అనండి, కృష్ణుడు, ఎవరైనప్పటికీ కూడా, ఏ దేవతా రూపం అయినప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా మంగళస్వరూపులు. మంగళములు అంటే శుభములు, కళ్యాణ గుణములు కల్పించే వాళ్ళందరూ మంగళస్వరూపులే కదండి. అందుకని ఈ గణేషు లాంటి దేవతలందరూ కూడా సదా మంగళ స్వరూపులు, సర్వమంగళ స్వరూపులు. కానీ మనం పరిమితి కలిగినటువంటి వాళ్ళం, మనకి మంగళాలు వస్తుంటాయి పోతుంటాయి. అంటే మనలో మంగళములు తద్విపరీతమైనటువంటి మంగళములు కానివి కూడా మనలో చోటు చేసుకుని ఉంటాయి. మనలో కూడా సదా ఆ మంగళములు కలగాలి అన్నట్లయితే ఆ మంగళ స్వరూపుడి దగ్గరికే మనం వెళ్ళాలి. ఉదాహరణకి మనకి ధనం కావాలంటే ధనవంతుడి దగ్గరికి వెళ్తే ధనం లభ్యం అవుతుంది. అలాగే ఒక మంగళ స్వరూపుని దగ్గరికి వెళ్ళినట్లయితే మంగళములు మనకి లభ్యం అవుతాయి. అందుకని ఆ మంగళ స్వరూపుడి దగ్గరికి మనం వెళ్ళి ఆయన తేజస్సుని మనలో నింపుకోవడమే మంగళ ఆరతి. అది శాంతపరిచి ఆ శాంతి ఉదకాన్ని దాని మీద వేసి అది మనం కళ్ళకు అద్దుకుంటాం. మనం కళ్ళకు అద్దుకున్నప్పుడు ఏమవుతుంది? అది ఆ తేజ రూపం మనలో కూడా ప్రవేశిస్తుంది. ఎప్పుడు మన మన మనస్సు కూడా మంగళప్రదమైనప్పుడు, అంటే ఎప్పుడైతే భగవంతుని మనం ఆరాధన చేసామో మన మనస్సు కూడా మంగళప్రదం అవుతుంది. అందుకని అటువంటి మంగళప్రదమైనటువంటి ఆ మనస్సులో ఆ మంగళ స్వరూపుడికి మనం ఆహ్వానం పలుకుతున్నాం అన్నమాట, ఈ మంగళ ఆరతి అనేటువంటి ద్వారా అన్నమాట. అటువంటి శుభంకరమైనటువంటి కళ్యాణప్రదమైనటువంటి గణేష మంగళ హారతి మంగళ ఆరతి కీర్తన ఇప్పుడు శ్రీమతి వేమరాజు రమా భవానీ గారి గాత్రంలో అందరం కూడా విని ఆ గణేషుని యొక్క కృపా కటాక్షములకు పాత్రులవుదాం. హరి ఓం శ్రీ గణేశాయ నమః. స్వస్తి ప్రజాభ్యః. శ్రీమాత్రే నమః.
గణనాథ నీకిదే కర్పూరారతి, కరుణించి మమ్మేలా కదలి రావయ్యా, కదలి రావయ్యా. పతిత పావన ఓ పార్వతీ నందన, పదములకు విందు కదలి రావయ్యా. గణనాథ నీకిదే కర్పూరారతి, కరుణించి మమ్మేలా కదలి రావయ్యా, కదలి రావయ్యా. ఎలుక వాహనమెక్కి ఎనలేని ప్రేమతో భక్తులను కాపాడి శక్తిని ఎగరావా. ఎలుక వాహనమెక్కి ఎనలేని ప్రేమతో భక్తులను కాపాడి శక్తిని ఎగరావా. ఏడేడు లోకాల ఎల్లలా నీవే ముందు పూజలనందుకునే మూలదేవుడవు గణనాథ నీకిదే కర్పూరారతి, కరుణించి మమ్మేలా కదలి రావయ్యా, కదలి రావయ్యా. చందనాగరు గంధ పరిమళములతో ఖర్జూర దానిమ్మ పండ్ల చక్కెరతో, చందనాగరు గంధ పరిమళములతో ఖర్జూర దానిమ్మ పండ్ల చక్కెరతో, కుడుములు ఉండ్రాళ్ళు పలు రకములతో అర్పింప నైవేద్యమరగజేసి గణనాథ నీకిదే కర్పూరారతి, కరుణించి మమ్మేలా కదలి రావయ్యా, కదలి రావయ్యా. అన్ని నీవని మేము అంతరంగమున అమలినమైన భక్తితో ఆరతిచ్చెదము. అన్ని నీవని మేము అంతరంగమున అమలినమైన భక్తితో ఆరతిచ్చెదము. విఘ్నాలు పాత్రోలి విజయమునీయగా అభయహస్తముతో ఆదరింపగరావగణనాథ నీకిదే కర్పూరారతి, కరుణించి మమ్మేల కదలి రావయ్యా, కదలి రావయ్యా. ఆరతి గొనుమిదే అంబికా తనయా, జ్ఞానం మునియవే భవ్య గుణసాంద్ర. ఆరతి గొనుమిది అంబికా తనయా, జ్ఞానం మునియవే భవ్య గుణసాంద్ర. ఆరతి గొనుమిది అంబికా తనయా, జ్ఞానం మునియవే భవ్య గుణసాంద్ర. విన్నారు కదండి, ధన్యవాదాలు. Please like and share. Thank you.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
Mohanavani మదిని దోచే.